సన్నిధిలోనికి ప్రవేశించగలరు. కాబట్టి మనం వెనక ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క అంశంలో మనం చూస్తా ఉన్నాం, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా వెళ్ళాలి అంటే ఈ నాలుగంతల అనుభవం నీ నా జీవితంలో అవసరమై ఉన్నది అనేది ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నట్లుగా చూస్తాను. అయితే ఈ నాలుగు విషయాల గురించి మనము ధ్యానించలేము, కానీ ఒక్క విషయాన్ని గురించి మాత్రం ఈ దినాన్న మనం కొంత ధ్యానించి ఆ రీతిగా ముగించుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఏంటిది అంటే మొదటిదిగా మనం చూస్తా ఉంది ఏంటంటే క్లీన్ కాన్షియస్, నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. అందుకే ఇక్కడేం రాస్తూ వచ్చాడు అంటే చూడండి, ఇక్కడ ఇరవై రెండవ వచనంలో మొదటి లైన్లో మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు. ఎందుకు క్లీన్ కాన్షియస్ అంటే కల్మషము లేనటువంటి హృదయం, కల్మషము లేనటువంటి మనస్సు అంటే అనేక పర్యాయాలు మన మనస్సు ఎలా ఉంటుందంటే కల్మషముతో నింపబడి ఉంటుంది, కల్మషముతో నింపబడి ఉంటుంది. అంటే ఏ రీతిగా అనేది మనం గనక మనం అర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము గనక మనం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని గనక మనం గమనిస్తే, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు, వెలుపల శృంగారముగా అగుపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నారు అనేది మనం చూస్తా ఉన్నాం.
అయ్యో అయ్యో వేషధారులైన పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు సమాధులను పోలి ఉన్నారు. వెలుపల శృంగారముగా అగుపడును, గాని లోపల వారి ఎముకలతో సమస్త నిండి ఉన్నవి.
ఆ తర్వాత ఇక్కడ వ్రాయబడతా ఉంది, అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి. కాబట్టి ఎందుకు దేవుడు ఆ మాట వాడుతూ వచ్చాడు? అక్కడ గ్రంథకర్త చేత ఆ మాట కల్మషము లేనటువంటి మనసాక్షి అంటే అనేక పర్యాయాలు మన జీవితంలో కల్మషానికి తావిచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. బయటికి మనం ఎలా ఉంటామంటే సున్నము కొట్టిన సమాధులు కదండి. ఈ మధ్య గత నెలలో అనుకుంటా కదా, మనం మార్చి నెల చివరి తారీఖు ముప్పయో తారీఖు అనుకుంటా మనం సమాధుల దగ్గరికి వెళ్ళుంటారు చాలా మంది. సమాధుల దగ్గరికి వెళ్ళేటప్పుడు దానికి ముందు రోజు ఏం చేస్తారు ముందు రోజు ఏం చేస్తారు ఆ యొక్క సమాధులన్నిటినీ చక్కగా అలికి లేదా వాటికి మంచిగా రంగులేసి ఆ యొక్క ఆదివారం తెల్లవారుజామున ఎందుకు వెళ్తారు? ఆ సమాధులను చూడటానికి వారు వెళ్తా ఉన్నారు. ఎక్కడిది ఈ ఆచారం అంటే, ఎక్కడిది ఆచారం అంటే ఆనాడు మరియ వెళ్ళింది తెల్లవారకు ముందే యేసుక్రీస్తు వారు తిరిగి లేస్తాను అని చెప్పినటువంటి ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆమె తెల్లవారేలింది. దేని కొరకంటే సజీవుడైనటువంటి వానిని చూడటానికి వెళ్ళింది. కానీ ఈనాడు ఎందుకు వెళ్తా ఉన్నారు? ఈనాడు ఆ యొక్క సమాధులు ఎందుకు కలుగుతా ఉన్నారు? ఈనాడు ఎందుకు సమాధుల దగ్గరకు వెళ్ళి మైనపత్తులు వేసి, పూలు వేసి, రంగులేసి రకరకాలుగా ఎందుకు అలంకరిస్తా ఉన్నారు అంటే, ఎందుకు అలంకరిస్తా ఉన్నారు? ఎందుకండి ఎందుకు అలంకరిస్తా ఉన్నారు? కారణం ఏంటిది? కారణం ఎవరికి తెలియదు. ఎందుకు అలంకరిస్తారో తెలియదు. ఏదో ఆచారం, ఏదో ఆచారం. అందుకే మనం ఇక్కడ చూస్తాం చూడండి, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో మనం చూస్తే గనక చూడండి, అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో రెండవ వచనం చూడ,
నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా
నీ శిష్యులు చేతులు కడుగు కొనకుండా భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారు.
భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారము అతిక్రమించుచున్నారని.
ఈ ఆచారాలు, ఈ అలవాట్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంట?
పెద్దల పారం
పెద్దల దగ్గర నుంచి, పెద్దల దగ్గర నుంచి కదండి. వివాహ సమయంలో కూడా మూట కడతారు. మూట కడటానికి దానికి ఒక అంత రేటు కదా. మూట కట్టాలంటే రేటు, తర్వాత మూట విప్పాలంటే రేటు. దీని కొరకై ఈ ఆచారాలన్నీ వచ్చినట్లుగా మనం చూస్తాము. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆయన సమాధిలో లేడు. ఆయన చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. తర్వాత మనం ఇందాక చదువుకుంటూ వచ్చాం, తెసలోనికలకు రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయంలో మనం చదువుకుంటూ వచ్చాం. ఆయన ఆయన వచ్చేటప్పుడు ఆర్భాటముతోనూ ప్రధాన దూత దానికి ముందు వచ్చినమమ్మ, ఇందాక మనం చదివిన వచ్చిన ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు ఆ
నేను ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, రాకడ వరకు సజీవులమై నిలిచియుండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా
మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధికి.
ముందుగా ఆయన సన్నిధికి చేరము.
కాబట్టి నిద్రించిన వారు ఎప్పుడు లేస్తారు అంటే ప్రభు రాకడ సమయం. ప్రభు యొక్క ఆ కడబూర శబ్దము వినినప్పుడు మృతులైన తన వారందరూ కూడా లేస్తారు అనేది మనం చూస్తా ఉన్నాం. అప్పటి వరకు అక్కడ ఏముందంటే దేని నలుగుతా ఉన్నారంటే కుళ్ళిన శరీరానికి, ఎండిన ఎముకలకు, ఆ యొక్క కంపు కొట్టేటటువంటి ఆ మట్టిని అలికి శుద్ధి చేసి దానికి దండలేసి మైనపత్తులు పెట్టి రకరకాలుగా అలంకరించే వారంగా ఉంటాం. ఆ రీతిగా మన జీవితాలంతా ఉన్నాయంటా ఉన్నారు. ఆ కారణం చేత అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే వేషధారులారా అనేటటువంటి మాట వ్రాయబడతాం. అందుకే ఈనాడు అనేకులు ఆ రీతిగా ఉంటారు. ఆచారాలైతే ఆచారాలు అవలంబిస్తా ఉన్నారు, కానీ వారి జీవితంలో దేవుని వాక్యానికి స్థానము లేనటువంటి జీవితం కలిగిన వారుగా ఉంటాం. అందుకే కింద కూడా వ్రాయబడతా ఉన్నటువంటి ఆ మాట ఏంటిది అంటే అక్కడ ఏముందంటే వ్రాయబడినటువంటి ఆ మాట, వారు కనబడటానికి నీతిమంతులుగా కనబడతా ఉన్నారు, కానీ అంటే ఈ యొక్క మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయములో మనం చూస్తా ఉన్నాం, ఇరవై ఎనిమిదవ వచనం, వెలుపల మనుషులకు నీతిమంతులుగా కనబడతా ఉన్నారు, కానీ లోపల
వేషధారణతోను
వేషధారణ అక్రమము ఉంది అనేది మనం అక్కడ చూస్తాం.
అక్రమము నిండి.
ఆ కారణం చేత ఆ కారణం చేత అంటా ఉన్నాడు కల్మషము లేని మనస్సు అంటా ఉన్నాడు. అందుకే మనం మరొక మాట కనుక మనం గమనిస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం గనక గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే ఏడవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉంది చూడండి, ఏమనంటే
మీరు వ్రాసిన వాటి విషయము
మీరు వ్రాసిన వాటి విషయము ఆ ముట్టకుండుట.
దీని ముట్టకుండుట పురుషునికి మేలు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, క్షమించండి రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
ప్రియులారా,
ఏడవ, ఒక్క నిమిషం అమ్మా చెప్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనం, ప్రియులారా మనకి ఈ వాగ్దానములున్నవి గనుక దేవుని భయముతోనూ పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషముల నుండి మనలను పవిత్రులనుగా చేసుకు.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములున్నాయి. దేవుని భయం పరిశుద్ధతని శరీరమునకు ఆత్మకు సమస్త మనలను పవిత్రులుగా చేసుకొందుము.
కాబట్టి కల్మషముంది, కల్మషముంది కాబట్టి ఆ కల్మషము నుండి మనం పవిత్రపరచబడాలి. ఎందుకు ఇక్కడ వ్రాయబడతా ఉంది ఈ మాట అంటా ఉన్నాడంటే, ప్రియులారా మనకి వాగ్దానం ఉన్నది గనుక దేవుని భయముతో. ఈనాడు దేవుని భయం అనేటటువంటిది లేని వారుగా ఉన్నారు. ఇష్టానుసారముగా ఇచ్చ వచ్చినట్లుగా ప్రవర్తిస్తా ఉన్నాం. బయట దేవుని మందిరం వెళ్తే ఆ చెంపలు వాయించుకుంటా ఉన్నామే, కానీ మన బ్రతుకును మాత్రం మార్చుకొని వారంగా ఉంటాం. ఎందుకు ఇక్కడ కల్మషం ఉంది, పరిశుద్ధపరచబడాలి అంటా ఉన్నాడంటే, ఈ యొక్క రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం కనుక మనం గమనిస్తే, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తుకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసికి విశ్వాసికి పాలెక్కడ, దేవుని ఆలయమునకు విగ్రహములతో పొందిక ఏమి అనేటటువంటిది మనం చూస్తాం. ఇవి మన జీవితాల్లో ఉన్నాయి. ఆ కారణం చేత మనము కల్మషము నుండి పరిశుద్ధపరచబడాలి అనేటటువంటిది అక్కడ మనకి చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈనాడు వివాహాలు జరిగే సమయంలో ఇక్కడ మరి బాప్తిసం తీసుకున్నటువంటి అమ్మాయి ఉండొచ్చు, అయితే వారికి ఎవరిని చూస్తా ఉన్నాం? తిరిగి బాప్తిసం తీసుకున్న అబ్బాయి అయితేనే వారి కుటుంబం సంతోషకరంగా ఉంటుంది. అలా లేదు. అలా లేని కారణం చేత ఈనాడు ఎన్నో కుటుంబాలు పతనమైపోతా ఉన్నాయి, ఎన్నో కుటుంబాలు పతనమైపోతా ఉన్నాయి. నా జీతం నా ఇష్టం అనేటటువంటి పరిస్థితి ఎంత భయంకరమైన పరిస్థితికి ఈనాడు సమాజాలు దిగజారిపోయినాయి అంటే, ఎంత భయంకరమైన పరిస్థితికి కుటుంబాలు దిగజారిపోయినాయి అంటే కల్మషముతో నింపబడతా ఉన్నాయి. ఒకరిని ఒకరు నమ్మలేనటువంటి పరిస్థితి. భర్తను భార్య నమ్మదు, భార్యను భర్త నమ్మదు కదండి. ఒక్కటే ఉదాహరణ ఏంటిదంటే, నీ భర్త నీ ఫోను ఓపెన్ చేయగలడా చెప్పండి? కారణం ఏంటిదంటే నీ పాస్వర్డ్ నీదే, నువ్వు చెప్పు. నీ భార్య నీ భర్త ఫోను ఓపెన్ చేయగలదా? లేదు. కారణం ఏంటిదంటే ఎవరి రహస్యాలు వారివే కదండి. ప్రతిదానికి పాస్వర్డ్. బిడ్డలు తల్లిదండ్రుల ఫోన్లు ఓపెన్ చేయలేరు, తల్లిదండ్రులు బిడ్డల ఫోన్లు ఓపెన్ చేయలేనటువంటి దుస్థితి. కారణం ఏంటిది అంటే ఏదో ఉంది అక్కడ. అందుకే మనం చూస్తూ వచ్చాం ఎఫెసీ పత్రికలో ఏమని, అక్కడ కళంకము, ముడత, డాగు, అట్టిది మరి ఏదైనా, అట్టిది మరి ఏదైనా. కారణం ఏంటిదంటే కళంకం ఉంది, మడత ఉంది. మడత ఉంది అంటే మడతలో ఏదో ఉంది. మడత పెట్టామంటే అక్కడ ఏదో దాచామని అర్థం.
అక్కడేదో రహస్యం ఉంది అని అర్థం. ఈ మధ్య కాలంలో ఎక్కడో చెప్పాను, గుర్తులేరు. ఈ మధ్యకాలం మనందరికీ తెలుసు, రెండు వేల నోట్లు కదా రద్దు చేశారు. రద్దు చేస్తే కానీ సహోదరుల యొక్క భాగవతాలన్నీ బయటపడలా. రద్దు చేసిన తర్వాత కొన్ని దినాల వరకు పర్లేదు, కానీ ఆ యొక్క రద్దు చేసి మార్చుకోవటానికి సమయం అయిపోతా ఉన్నటువంటి సమయాల్లో అక్కగారులు ఏం చేశారు? ఆ చీర మడతల్లో ఎక్కడ దాచారు, ఏ అలమరలో దాచారు, ఏ బియ్యపు డబ్బాలో దాచారో మొత్తం బయటికి తీసి అప్పుడు తీసుకొస్తే కొన్ని వేల రూపాయలు. ఎవరో కాదు, మా చెల్లి అట్లా చేసింది. ఆవిడ దగ్గర ముప్పై వేల రూపాయలు ఉందంట. మా బావ అంటాడు ఒక మాట, వీళ్ళు సంవత్సరానికి ఒకసారి నోట్లు మారిస్తే బాగుండు అంటాడు. సంవత్సరానికి ఒకసారి నోట్లు మారిస్తే ఏ మడతల్లో పెట్టారో, ఏ అరల్లో పెట్టారో కదా, అవన్నీ బయటకు వస్తాయి, చాలా బాగుంటుంది అంటాడు. కాబట్టే అట్టిది మరి ఏదైనా అంటాడు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, కల్మషము లేనటువంటి మనస్సు కలిగినటువంటి వారంగా మనం ఉండాలనేది చెప్తా ఉంది. అక్కడ రెండవదిగా కనుక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, మొదటిదిగా కల్మషము లేనటువంటి మనస్సాక్షి. రెండవదిగా ఎలాంటి మనస్సాక్షి కలిగి ఉంటా ఉంది అంటే, తిమోతి మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
అట్టి మనస్సాక్షి
అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయములో ఓడ బద్దలైపోయిన వారు వలె చెడియున్నారు అంటా ఉన్నాడు.
కొందరు త్రోసివేసి విశ్వాసం
అట్టి మనసాక్షి విషయములో, అట్టి మనసాక్షి అంటే ఎట్టి మనసాక్షి అనేది మనం చూస్తే గనక పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తాం, నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై. మంచి మనస్సాక్షి. అయితే ఆ మంచి మనస్సాక్షి లేకుండా ఎలా ఉన్నాయి జీవితాలంటే, అట్టి మంచి అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేసి త్రోసివేసి అనేది ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు అనేది మనం చూస్తా ఉన్నాం. ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. ఓడ బద్దలైపోతే ఏమవుద్దండి? ఓడ బద్దలైపోతే ఏమైతే చక్కగా ఈత కొట్టచ్చు అంటావా?
ఓడ బద్దలైపోతే ఏమవుతుంది? సముద్రంలో మునిగిపోతుంది, సముద్రంలో మునిగిపోతుంది కదా. మరణం ఉంది అక్కడ, నష్టం ఉంది అక్కడ. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మంచి మనస్సాక్షిని వదిలేసి ఓడ బద్దలైపోయినటువంటి ఆ పరిస్థితిలో చెడిపోయినటువంటి స్థితి అక్కడ ఉంది. చెడిన మనస్సాక్షి అనేటటువంటిది మనం చూస్తాం. మూడవదిగా గనక మనం చూస్తే మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం.
ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై
ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలనని చెప్పుచు.
వివాహము నిషేధించుచు సత్యమ సత్యమే విశ్వాసులు చెల్లి నిమిత్తం దేవుడు సృజించిన తినుట
కాబట్టి ఇక్కడ ఏముందంట? ఇక్కడ ఏముందంటే ఆ అబద్ధికులు అనేది మనం చూస్తాం.
అబద్ధికులు
ఏం చేస్తా ఉన్నారంటే వారికి ఎలాంటి మనస్సాక్షి ఉందంట?
అబద్ధ
వాత వేయబడిన మనస్సాక్షి.
మనస్సాక్షి.
వారు ఏం చేస్తా ఉన్నారంటే వివాహాన్ని నిషేధిస్తూ, అక్కడ ఏం రాయబడతా ఉందంటే వివాహాన్ని నిషేధిస్తూ కొన్ని తినవచ్చు, కొన్ని తినకూడదని ఆహార నియమాలు విధిస్తా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. అబద్ధికులు. తర్వాత నాలుగవదిగా గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని గనక మనం చూస్తే, ఇలాగూ సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను బలహీనమైన మనస్సాక్షి.
ఇలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను వారు బలహీనమైన మనస్సాక్షి మనస్సాక్షిని
కాబట్టి నాలుగవదిగా బలహీనమైన మనస్సాక్షి అనేది మనం అక్కడ చూస్తాం. ఐదవదిగా గనక మనం గమనిస్తే తీతు పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. తీతు పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం.
పవిత్రులకు అన్ని పవిత్రులకు అన్నియు
పవిత్రులకు అన్నియు పవిత్రములే కాని అపవిత్రులకు అవిశ్వాసులకును ఏది పవిత్రమైనది కాదు.
పవిత్రములే గాని అపవిత్రులకు అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు. వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవి పవిత్రపరచబడి ఉన్నవి ఉన్నవి.
వారి మనస్సును ఆ అపవిత్రపరచబడి, కాబట్టి అపవిత్రమైనటువంటి మనస్సాక్షి.
మన.
కాబట్టి ఆ కారణం చేత కల్మషమైన మనస్సాక్షి లేకుండా అంటా ఉన్నాడు. ఏంటి కారణం అంటే అక్కడ మనకేముంది? అపవిత్రమైన మనస్సాక్షి ఉంటా ఉంది, వాత వేయబడిన మనస్సాక్షి ఉంటా ఉంది, చెడినటువంటి మనస్సాక్షి ఉంటుంది, కల్మషముతో నింపబడినటువంటి ఆ మనస్సాక్షి ఉంటా ఉన్నటువంటి కారణం చేత, మంచి మనస్సాక్షిని త్రోసివేసిన కారణం చేత అక్కడ వ్రాయబడతా ఉందంటే క్లీన్ కాన్షియస్ కలిగి ఉండాలి అనేటటువంటిది మనం చూస్తాం. అయితే దీనిలో మనం గనక గమనిస్తే ఇక్కడ చెడిన మనస్సాక్షి అనేటటువంటిది.